పద్మశాలి కులస్తులు రాజకీయంగా ఎదగాలని వరంగల్ మేయర్ గుండు సుధారాణి అన్నారు. పద్మశాలి కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ మార్కండేయ జయంతి పురస్కరించుకొని పోచం మైదానం జంక్షన్లో మార్కండేయ చిత్రపటానికి పూలమాల వేసి పండ్లు పంపిణీ చేశారు. తమిళనాడులోని తీరుకడాయిలో ఉన్న మార్కండేయ దేవాలయంలో ప్రతి పద్మశాలి దర్శించుకొని పూజలు చేయాలని, మార్కండేయ జయంతి సందర్భంగా గ్రేటర్ పరిధిలోని ప్రతి డివిజన్లో ఘనంగా ఉత్సవాలు జరుపుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ పద్మశాలి ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నామని గుండు సుధారాణి తెలిపారు.
మా వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మార్కండేయ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జ- నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈరోజు పోచం మైదాన్ జంక్షన్లో, అదేవిధంగా ప్రతి మార్కండేయుని గుడిలో కూడా మా డివిజన్లలో ఉత్సవాలు చేయడమే కాకుండా మార్కండేయుని గుళ్ళల్లో కూడా పూజలు నిర్వహించడం, మా అందరం కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులతోటి ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ, తమిళనాడులో తిరుక్కడయూరు అనే ఊర్లో మార్కండేయుని అక్కడ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో అందరూ కూడా దీర్ఘాయుష్ని ఇవ్వాలని చెప్పి షష్ఠి పూర్తులు కానీ మిగతా ఉత్సవాలు కానీ అక్కడ చేసుకోవడం ఆనవాయితీ. అందరూ కూడా మా పద్మశాలి కులస్తులందరూ కూడా అక్కడ దర్శించుకోవడం కూడా జరుగుతుంది. ఆ మార్కండేయుడు ఏ విధంగా కులా మొత్తం అందరికి ఆయుష్నిచ్చే దాంట్లో ఉన్నారో మా వాళ్ళందరూ కూడా ఆయన ఆశీస్సులతోటి ముందుకు సాగాలని, రాబోయే కాలంలో రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు, అన్ని మున్సిపాలిటీల్లో కూడా పద్మశాలీలందరూ కూడా రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు.
జై పద్మశాలి.
జై మార్కండేయ.